ఉండాలి అనేటటువంటి ఆకాంక్ష ప్రజల్లో కనిపిస్తూ ఉంది వాళ్ళ చాలా స్పష్టంగా.
అంటే ఢిల్లీ ప్రభుత్వం మీద కేసులు పెట్టడం, అక్రమ కేసులు పెట్టారు, అదేవిధంగా వివిధ ఇబ్బందులు పెట్టి కుట్రలు చేసి గెలిచేది బీజేపీ అని ఆప్ ఆరోపిస్తుంది. ఆమ్ ఆద్మీ.
ఇప్పుడు గత 10 సంవత్సరాలు గెలిచినప్పుడేమో ఆరోపణలు లేవు, ఓడిపోయినప్పుడల్లా ఓడిపోయిన వాళ్ళంతా ఇదే మాట మాట్లాడడం మనం చూస్తూనే ఉన్నాం. మొన్న ఈవీఎంల గురించి కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది చూసినాం. గతంలో వాళ్ళు అధికారంలో వచ్చినప్పుడు లేదు దాని గురించి, ఇప్పుడు వాళ్ళు ఓడిపోతే ఈవీఎంలని బ్లేమ్ చేస్తున్నారు. సో ఈ విధంగా ఓటమిని కూడా వాళ్ళ తప్పులని ఏ విధంగా తమ యొక్క తప్పులతో ఈరోజు ప్రజల లోపల విశ్వాసాన్ని కోల్పోయిందో కాంగ్రెస్ పార్టీ మర్చిపోయింది. కేజ్రీవాల్ తన చేసినటువంటి అవినీతిని ఢిల్లీ అంటే మన తెలంగాణ నుంచి ఢిల్లీ దాకా వాకింది లిక్కర్ అవినీతి. ఆ అవినీతి వల్ల ఈరోజు అభివృద్ధి చేయకపోవడం వల్ల, ప్రజలని మోసం చేయడం వల్ల కేజ్రీవాల్ని ఓడించాలని ఢిల్లీ ప్రజలు కట్టుకట్టుకొని పెద్ద ఎత్తున ఈసారి ఓడించినారు. అంటే ఎక్కడ పోయినా మీకు చాలా స్పష్టంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత కనిపించింది ఢిల్లీలో, కేజ్రీవాల్ మీద వ్యతిరేకత చాలా స్పష్టంగా కనిపించింది ఢిల్లీలో. మోదీ గారు ఉండాలా, ఇక్కడ ఖచ్చితంగా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలా, మాకు డెవలప్మెంట్ కావాలని ప్రజల లోపల ఆకాంక్ష కనిపించింది. సో ఈరోజు ఒక విశ్వాసం, అభివృద్ధి ఎవరి వల్ల జరుగుతుంది, ఎవరుంటే ఈ దేశానికి బాగుంటుంది, ఎవరుంటే ఈ రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుంటే లక్ష్యము ఈరోజు ఒక ఆ యొక్క విజన్ని ప్రజలు చేయగలుగుతున్నారు చాలా స్పష్టంగా.
మేడం, కేజ్రీవాల్ అహంకారం వల్లనే ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయిందని అన్నా హజారే అన్నారు.
ఇప్పుడు కేజ్రీవాల్ అహంకారమా, కేజ్రీవాల్ మోసాలా, కేజ్రీవాల్ ఒక మాట్లాడేది ఒకటి చేతలు ఒకటినా? కేజ్రీవాల్ చేసినటువంటి అనేక అనేక మోసాల వల్లనే, అనేక అవినీతి వల్లనే ఈరోజు కేజ్రీవాల్ ఓడిపోయింది. ప్రజల లోపల కంప్లీట్గా ఆ పార్టీ పైన, నాయకుని పైన వ్యతిరేకత చాలా స్పష్టంగా మనకి ఈరోజు ఓటర్ తీర్పే కనిపిస్తూ ఉంది.
అంటే తప్పుడు ప్రచారం చేయడంలో బీజేపీ సక్సెస్ అయింది. ఒక గ్లోబల్ ప్రచారంతోనే ఢిల్లీలో కావచ్చు, గత ఎన్నికల్లో కావచ్చు ఓట్లు సంపాదించుకున్నదనే ప్రచారం కూడా బలంగా విమర్శలు వస్తున్నాయి.
ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళంతా కూడా మేము ఎందుకు ఓడిపోయినాము అనేది వాళ్ళు రివ్యూ చేసుకోవాలి. అది కాకుండా ప్రతిపక్షాలకు ఇట్లా మాట్లాడేందు వల్లనే, మమ్మల్ని ఈ విధంగా బ్లేమ్ చేసినందు వల్లనే అని వాళ్ళు అనుకోవడం అనేది కరెక్ట్. అది వాళ్ళు కనుక నిజంగా వాళ్ళు చేసినటువంటి తప్పులను తెలుసుకోకుండా ఇప్పటికి కూడా మేము చేసిన పొరపాట్లు ఏంటి, ప్రజలు మమ్మల్ని ఎందుకు తిరస్కరించినారు అనేటటువంటి రివ్యూ లేకుండా అది కూడా దాన్ని వాళ్ళ ఓటమి కూడా ప్రతిపక్షాలే కారణం అనేటటువంటిది మాట్లాడడం సమంజసం కాదు.
ఢిల్లీ ప్రభావం తెలంగాణపై ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
ఖచ్చితంగా ఉంటుంది. ఒక్కొక్క ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ తన యొక్క కంప్లీట్గా ఈరోజు జీరో, ఢిల్లీలో ఒక సీటు కూడా రాలేదు కాంగ్రెస్ పార్టీకి. సో తెలంగాణలో, కర్ణాటకలో, హిమాచల్లో 3 చోట్ల మాత్రమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఇక్కడ కూడా ఎట్లా అధికారంలోకి వచ్చిందో మనకు అందరికీ తెలుసు. ఇప్పుడు రాష్ట్రంలో ఎంత ప్రజా వ్యతిరేకతను కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటుందో మనం అందరం చూస్తున్నాం. ఇవాళ ప్రజలకు ఇచ్చిన హామీలను అన్నింటి కూడా ఇవాళ ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా కేవలం హామీలని కాగితాలకే పరిమితం చేసిండు, కేవలం మాటలకే పరిమితం చేసిండు. గ్రౌండ్లోనేమో ఏమీ లేదు, సున్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తీవ్రమైనటువంటి వ్యతిరేకతను ఇప్పుడు ఎదుర్కొంటుంది. కాబట్టి.